హైడ్లో ఉండొద్దు. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సబ్ చేసుకోండి. శ్రావణి ఛానల్ అందరూ సబ్ చేసుకోండి.
మీది అయిందా లక్ష్మి అక్క?
లక్ష్మి పిన్ చేసిన ఛానల్ని సబ్ చేసుకుంటావా? రిటర్న్ ఇస్తారు. లక్ష్మి, లక్ష్మి ఉన్నావా? ఎస్ అని పెట్టు, ఉంటే పిన్ చేసుకో.
హైడ్లో ఉండకండి,
ఛానల్ని సబ్ చేసుకుంటానంటే బ్లూ ఇస్తా చెప్పు. Yes yes okay okay
ఉంటుంది.
ఓకే ఓకే ఒకసారి కమెంట్ పెట్టు, బ్లూ ఇచ్చాను లక్ష్మి. హైడ్లో ఉండకండి, లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ కమెంట్ అండి. Don't hide. Screen పైన డబుల్ టైప్ ప్లీజ్ కమెంట్ చేయండి. హైడ్లో ఉండొద్దు. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. హైడ్లో ఉండకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Nandini K పక్కన శ్రావణి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్, don't hide అండి. స్క్రీన్ పైన double tap please comment. Hi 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 brother, hi sister, hi brother,
hi.
Welcome to my live అండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, don't hide అండి.
కమెంట్ చేయండి.
లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అందరూ లైక్ ఇవ్వండి, హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ లైక్ అండి. 6 మెంబర్స్ ఉన్నారు, don't hide, please like. Hi అంటున్నారు, హాయ్ అండి, hi, welcome to my live.
Comment చేయండి.
Lakshmi sub చేసుకున్నావా? లక్ష్మి సబ్ చేసుకున్నావా తన ఛానల్ని? కమెంట్ పెట్టావా? గుడ్ ఈవినింగ్ అందరికి. గుడ్ ఈవినింగ్ అండి, గుడ్ ఈవినింగ్ మీకు కూడా గుడ్ ఈవినింగ్. మీ నేమ్ ఏంటి? హైడ్లో ఉండొద్దు, please comment, don't hide, please comment అండి. హైడ్లో ఉండకండి, please comment, don't hide. Likes ఇవ్వండి అందరూ, లైక్స్ రావట్లేదు ఫ్రెండ్స్, లైక్స్ ఇవ్వండి. టుగెదర్ ఫస్ట్ టైం పెట్టాం, లైక్స్ ఇవ్వండి నచ్చితే. శ్రావణి నా వీడియో కనిపిస్తుందా? Thank you అండి. లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇటు భాను అటు జాను గారు hi hi, welcome to my live. Shravani లైవ్లో ఉన్నావా? శ్రావణి హైడ్లో ఉండొద్దు, please comment, don't hide, please comment. Like చేయండి అందరూ, లైక్ చేయండి.
చేయండి.
శ్రావణి లైవ్లో ఉన్నా?
అక్క ఉన్నాను.
నా వీడియో కనిపిస్తుందా?
కనిపిస్తుంది అక్క.
ఓకే, నాది నా ఫోన్లో ఏదో ప్రాబ్లం అనుకుంటా, పోయింది.
ఓకే అక్క, మళ్ళీ చూస్తాము. చదవడానికి అవుతుంది కదా,
White dress madam beautiful, white dress madam అంట.
Beautiful.
Thank
Okay okay. అర్జాను ఇడ్వాను గారు ఓకే అండి. లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్స్ ఇవ్వట్లేదు. అర్జాను ఇడ్వాను గారు లైక్ ఇచ్చారా?
ఉన్నారు, లైక్ ఇవ్వండి.
3 మెంబర్స్ ఉన్నారు, లైక్ ఇవ్వండి.
ప్లీజ్ కమెంట్, don't హైడ్ అండి.
ఉండకండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ ప్లీజ్, don't hide అండి. Thank you అక్క. ఓకే, బ్లూ తీసేస్తున్నా నీకు.
ప్లీజ్ కమెంట్ చేయండి, ఉండకండి.
ప్లీజ్ కమెంట్ చేయండి.
Good evening.
హైడ్లో ఉండొద్దు, please comment, don't hide అండి.
Good evening.
ప్లీజ్ కమెంట్ అండి. ఇప్పుడు వీడియో కనిపిస్తుందా నాది?
ఆ ఫోటో కనిపిస్తుంది.
ఫోటో కనిపిస్తుంది అక్క.
నాకు ఎందుకు ఫోన్ ప్రాబ్లం ఏదో వచ్చినట్టుంది. నా ఫోటో నాకే కనిపించట్లే, అంత బ్లాక్గా ఉంది. నీ ఫోటో కూడా కనిపించట్లే.
మాట్లాడండి.
మాట్లాడండి, మీరు మాట్లాడండి.
ఉంది.
Okay okay, please comment, please comment. Thank you Lakshmi, thank you రా. 8 మెంబర్స్ ఉన్నారు. స్క్రీన్ పైన డబల్ టైప్ ప్లీజ్ కమెంట్ అండి. Don't hide అండి. ప్లీజ్ కమెంట్ చేయండి. హైడ్లో ఉండకండి. లైవ్లో ఉన్న వాళ్ళు please comment, don't hide, please comment అండి. లైక్స్ ఇవ్వండి, లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండొద్దు ప్లీజ్. 5 మెంబర్స్ ఉన్నారు. Don't hide, please comment అండి. హైడ్లో ఉండకండి, ప్లీజ్ కమెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్స్ ఇవ్వండి, అందరూ లైక్స్ ఇవ్వండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, హైడ్లో ఉండొద్దు. Hi hi brother, hi brother. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఏ ఊరు మీది? కాఫీ టీ తాగారా? స్నాక్స్ తిన్నారా? 8 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కమెంట్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కమెంట్ చేయండి. హైడ్లో ఉండకండి. స్క్రీన్ పైన డబుల్ టైప్ చేయండి. మన లైవ్ మరి కొంతమందికి వెళ్ళిద్ది. టుగెదర్ ఫస్ట్ టైం పెట్టాము, ఎలా ఉందో కమెంట్ చేయండి. హైడ్లో
కమెంట్ చేయండి.
హైడ్లో ఉండకండి, కమెంట్ చేయండి.
Please comment.
8 members సబ్స్క్రైబ్ చేసుకోండి.
8 members ఉన్నారు, కొత్తగా చూస్తున్న వాళ్ళు.
కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్స్ ఇవ్వండి ప్లీజ్, అందరూ లైక్స్ ఇవ్వండి, హైడ్లో ఉండొద్దు.